మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
హలో వ్యూవర్స్, ప్రస్తుతం మనతో పాటు spiritual master and life coach Sridhar గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే, శ్రీ గురుభ్యో నమః.
సార్, మనిషికి కష్టం వస్తే సాధారణంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకుంటాడు, లేదంటే నలుగురు దగ్గర మాట్లాడతాడు, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది ఏం చేయాలి, లేదంటే బాగా అనుభవం ఉన్న వ్యక్తులను అడుగుతూ ఉంటాడు నాకు ఈ సమస్య వచ్చిందని చెప్పి. కానీ మన పూర్వీకులు ఏం చెప్తారంటే ప్రతి సమస్యకి పరిష్కారం నీ దగ్గరే ఉంటుంది అని చెప్తూ ఉంటారు. సో ఎవరి సహాయం లేకుండా మనకు వచ్చిన సమస్యకు మన దగ్గరే ఒక సొల్యూషన్ వెతుక్కునేలాగా ఆ పరిష్కారం ఏదన్నా ఉంటుందా? సో మనమే ఎవరిని కన్సల్ట్ కాకుండా, సమస్య ఉంది ప్యానిక్ కాకుండా మనలోనే మన సొల్యూషన్ ఎలా వెతుక్కోవచ్చు అంటారు?
Good question. దీనికి పరిష్కారం ఏంటంటే దివ్య దృష్టి ఆర్ క్లైర్వెన్స్. మనందరికీ తెలుసు, ఈ లేదా థర్డ్ I activation అని కూడా అంటుంటారు. సో దివ్య దృష్టికి నా తీసుకుంటే కనుక అసలు ఏంటి దివ్య దృష్టి, ఎందుకు ఈ దివ్య దృష్టి అనేది ఉంటుంది, what is క్లైర్వెన్స్ అని చూస్తే, క్లైర్వెన్స్ అనేది మనిషి యొక్క సెన్సెస్కి అతీతంగా ఉన్నటువంటి దాన్ని గ్రహించడం ఈ క్లైర్వెన్స్ యొక్క మెయిన్ థింగ్. దివ్య దృష్టి దివ్య దృష్టి అన్న క్లైర్వెన్స్ అన్న ఒకటే. ఈ క్లైర్వైన్స్ ఈ క్లైర్వైన్స్ని ఉపయోగించి మన యొక్క హిస్టరీలో తీసుకుంటే కనుక చాలా రకాలైనటువంటి కేసెస్ ఉన్నాయి. వన్ ఆఫ్ the cases మన ఇండియన్ హ్యూమన్ కంప్యూటర్ అయినా కానీ శకుంతలాదేవి గారు. సో శకుంతలాదేవి గారు బోర్డు మీద ఒక పెద్ద ఎంత పెద్ద క్యాలిక్యులేషన్ ఇచ్చినా కానీ వెంటనే దానికి ఆన్సర్ రాసేవాళ్ళు. దానికి ఆవిడ ఆన్సర్ ఎట్లా రాస్తున్నారో తెలియదు. ఆవిడని అడిగినప్పుడు ఆమె ఏమనిందంటే, నే ఈ క్వశ్చన్ చూడగానే ఆన్సర్ అనేది నా మైండ్లో అట్లా స్ట్రైక్ అయిపోతుంది. అంటే క్యాలిక్యులేషన్ లేదు, లాజిక్ లేదు, ఆమె మైండ్ను ఉపయోగించట్లేదు, క్వశ్చన్కి ఆన్సర్ జస్ట్ అక్కడ ప్రత్యక్షం అవుతూ ఉంది. సో తిరిగి క్యాలిక్యులేటర్లో కొట్టి చూసుకుంటే ఆ పక్కన ఉన్న వాళ్ళు అయిపోయింది. సో అది అందరికీ అర్థం అవ్వలేదు ఆవిడది, శకుంతలాదేవి గారిది. ఇంకొక కేసు కూడా ఉంది మన యొక్క హిస్టరీలో. ఈయనది ఈయన మన ఇండియన్ కాదు, ఎడ్గర్ కైస్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్న ఒక వ్యక్తి ఉండేవాళ్ళు. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ ఆ సమయంలోనేమో ఆయన ఇదయ్యారు, అంటే బాడీని వదిలేశారు.
Okay okay
but దానికి పూర్వం నలభై సంవత్సరాల క్రితం, అంటే నైన్టీన్ ఓ ఫైవ్ పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో ఎడ్గర్ కైస్ కోమాలోకి వెళ్ళిపోతాడు. కోమాలోకి వెళ్ళిపోయి హాస్పిటల్లో పడిపోతాడు. కోమాలోకి వెళ్తారు, ఇంకా నమ్మకాలు లేవని చెప్తారు. అప్పటికి ఎన్ని ఎన్ని డేసో ఖర్చు ఉంటాయి, త్రీ డేస్ ఏమో ఖర్చు ఉంటాయి. ఇంకా డాక్టర్స్ కూడా అంత హోప్ వదిలేస్తారు, అందరికి చెప్పేస్తారు వాళ్ళ వరకు ఇంకా మీ ఇతను బతకడు అని చెప్పేసి వచ్చి చూసుకో. ఇవన్నీ ఆయన పక్కన మాట్లాడుతూ ఉంటారు అనమాట. మాట్లాడుతూ ఉంటే కోమాలో ఉన్నటువంటి ఎడ్గర్ కైస్ సడన్గా మాట్లాడడం మొదలు పెడతాడు. బాడీ చూస్తే అన్కాన్షియస్ స్టేట్లో ఉంటుంది, ఏది పనిచేయదు బాడీలో, కానీ మాట్లాడుతూ ఉంటాడు.
okay
ఏమని మాట్లాడతాడు అప్పుడు, నేను చెట్టెక్కాను, చెట్టెక్కి చెట్టు మీద తిరుగుతున్నప్పుడు జారి కింద పడ్డాను, కింద పడ్డంతో నా వెన్నెముకలో ఇది అయ్యింది, దానివల్ల నేను ఇట్లా కోమాలోకి వెళ్ళాను అని చెప్పి చెప్తాడనమాట. అది డాక్టర్లకు ఆశ్చర్యంగా ఉంటుంది. తన రీడింగ్స్ వైటల్స్ గమనిస్తేనేమో అన్నీ అన్కాన్షియస్ స్టేట్లో ఉన్నటువంటి రీడింగ్స్లలో ఉంటాయి. అదేంటి ఇది ఇది ఈ వ్యక్తి ఎలా మాట్లాడగలుగుతున్నాడు అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే తనతో మాట్లాడడానికి చూస్తారు. అప్పుడు ఎడ్గర్ కైస్ ఏమని చెప్తాడంటే, ఇట్లా ఈ విధంగా పడిపోయాను కదా, ఈ విధంగా పడిపోయినందుకు నాకు వెంటనే మీరు ఒక ఒక ఔషధం చెప్తాడు ఆయన. ఔషధం చెప్పి ఇది తీసుకొని రండి, ఇది తీసుకొని వచ్చి నాకు తాపించండి, తాపిస్తే నేను ఇంత అంటే స్పేర్ లైఫ్ స్పాన్ కొంచెం కొన్ని అవర్స్ పెరుగుతుంది, ఆరు గంటల లోపు గిన మీరు నాకు ఆపరేషన్ కానీ సరైన చికిత్స కానీ చేయకపోతే కనుక నేను మిగలను, నేను చనిపోతానని చెప్తాడు అనమాట.
ఓకే.
సో వీళ్ళు నమ్మరు, నమ్మలేరు అనమాట. నమ్మక వాళ్ళు ఏం చేస్తారు డాక్టర్స్ అంతా, ఇతన్ని సర్లే ఎటు పోయేవాడే, ఏ ప్రయత్నిస్తే ఏం పోతుందని చెప్పేసి అతను చెప్పినటువంటి ఫార్ములా, ఆ ఔషధం చెప్పుకుంటాడు కదా, దానికి ఫార్ములా చెప్తాడు అనమాట. అడిగితే ఆ ఫార్ములాను వెతుక్కొని వచ్చి వాళ్ళు అది ప్రిపేర్ చేసుకొని వచ్చి ఈయనకు తాపిస్తారు. తాపించిన పన్నెండు గంటలకు లేస్తానని ముందే చెప్తాడు వీళ్ళకి. సో తాపించిన పన్నెండు గంటలకి ఆయన కోమా నుంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఎడ్గర్ కైస్ని అడుగుతారు, మీరు ఎలా మాట్లాడగలిగారు, మీకు ఏ ఎలా తెలుసు ఈ ఔషధము, దీని గురించి ఏంటి అంటే, తను నాకేం గుర్తులేదు, నాకు ఈ ఫార్ములాస్ గురించి కానీ నాకు ఈ మెడికల్ నాలెడ్జ్ కానీ ఏమీ నాకు తెలీదు, నాకు అసలు ఎటువంటి నాలెడ్జ్ లేదు, మీరు నేను మాట్లాడినాను అంటున్నారు, నాకైతే ఏ గుర్తు లేదు, నాకు జ్ఞాపకం లేదని చెప్తాడు అనమాట. సో ఆ రోజు అది అతని జీవితంలో తొలి ఆరంభం, ఒక దశ, ఒక నాందికి ఆయన ఒక మెట్టేశాడు ఆ రోజు. సో దాని తర్వాత ఎడ్గర్ కైస్ అనే వ్యక్తి తన జీవితంలో తాను ఏ విధంగా మారాడంటే, ఒక స్టేట్లోకి వచ్చిన తర్వాత, I mean కొంచెం కొన్ని కొంతకాలానికి ఆయన ఆయన దగ్గరికి ఏ వ్యక్తి వెళ్ళినా, అంటే ఈ ప్రపంచంలో ఈ పలానా జబ్బుకి ఈ డిసీజ్కి ఇంకా వైద్యం లేదు, చేతులు ఎత్తేసిన కేసులు, ప్రాణాపాయాలలో ఇంకా పోతాడు, దీనికి వైద్యం లేదు అన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఎడ్గర్ కైస్ దగ్గరికి ఆయన వెళ్ళేవాళ్ళు.
Okay.
ఆయన సమాధానం చెప్పేవాడు. ఆయన ఏముండదు, జస్ట్ వెళ్ళి అడుగుతారు ఇది పరిస్థితి అని. ఆయన జస్ట్ అలా కళ్ళు మూసుకొని అలా సమాధానం చెప్పేవాడు. ఆ ఫార్ములా తెచ్చుకునే వాళ్ళు, వైద్యం పనిచేసేది, సక్సెస్ అయ్యాడు. అతని నిత్య జీవితంలో దాదాపు ముప్పై వేల మందికి ఆయన ఇట్లా ప్రాణాపాయ స్థితిలో ఎప్పుడూ తగ్గని, I mean ఇవి డిసీజెస్ తగ్గకుండా ఉంటాయి కదా, సో వాటన్నిటికి కూడా ఆయన సొల్యూషన్స్ చెప్పాడు.
Okay.
ఈ క్రమంలో ఒకసారి ఏం జరిగిందంటే, అక్కడ ఫారెన్లో ఉన్నటువంటి ఒక పెద్ద ధనికుడు అయినటువంటి రోత్స్చైల్డ్స్ అనే ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఆ కుటుంబం గల వ్యక్తికి ఏదో బాగా ఇదైపోయి జబ్బు చేసి ఉంటుంది. లేడీయా జెంట్ అనేది నాకు కరెక్ట్ ఐడియా లేదు. సో ఆవిడ లేడీ అనుకుంటున్నాను. ఆవిడ దాదాపు ఎన్ని నలభై సంవత్సరాల నుంచి తనకి తన యొక్క రోగానికి వైద్యం లేదు, యాక్చువల్గా లేదు అని చెప్పేసి ప్రపంచం అంతా గాలిస్తుంది. ఈ ఎడ్గర్ కైస్ దగ్గరికి తనని పంపడం జరుగుతుంది. ఆ ఎడ్గర్ కైస్ అది కేసు చూసి దీనికి పలానా వైద్యం కావాలి, ఈ ఫార్ములా కావాలని చెప్పి చెప్తాడనమాట. చెప్తే వీళ్ళు ధనికులు మొత్తం గాలిస్తారు అక్కడ వాళ్ళు ఉన్న ఏరియాలో, ఎక్కడ దొరకదు. ఇంకా ప్రపంచం వ్యాప్తం మొత్తంగా అందరినీ వెతకమంటారనమాట, ఎక్కడ దొరకదు. లాస్ట్కి ఒక్క లెటర్ వస్తుంది వాళ్ళ ఇంటికి, అది స్వీడన్ నుంచి వస్తుంది ఒక లెటర్. దాంట్లో ఏమని రాసి ఉంటుంది అంటే, మీరు వెతుకుతున్నటువంటి ఈ ఔషధం ఫార్ములా మా నాన్నగారికి తెలిసిన ఫార్ములా, మా నాన్నగారు ఒక ఇరవై సంవత్సరాల క్రితం కాలం చేశారు, ఆయన ఉన్నప్పుడు ఈ ఫార్ములా ఆయనకు తెలుసు, కానీ ఆ ఫార్ములా ఆయన ఎక్కడ రాసింది లేదు. ఈ మందు అయితే మా నాన్నగారి దగ్గర ఉండేది. ఆయన ఎవరో తన జీవితంలో, అంటే వాళ్ళ నాన్నగారు స్వీడన్లో ఉన్న వాళ్ళ నాన్నగారు ఒక వ్యక్తికి ఈ మందును తయారు చేసి ఇవ్వడం, ఒక ఆవిడ్ని బతికించడము ఉండింది. బట్ మా నాన్నగారు ఆ ఫార్ములాని ఎక్కడ రాయలేదు, అది ఎలా తయారు చేసేది లేదు, తెలీదు, ఇదంతా లేదు ఇప్పుడు మా దగ్గర. బట్ మీరు చెప్పే ఫార్ములా నాకు నా దగ్గర లేదు, మీరు ఆ ఫార్ములా ఇవ్వండి, నేను మేము తయారు చేసి ఇస్తాము. ఆ పలానా మందు పేరు చెప్పారు ఓకే, బట్ ఫార్ములా అనేది మాకు తెలీదు, మాకు ఇవ్వండి అని చెప్పేసి ఈ రాత్షీల్డ్స్ వాళ్ళకి ఆ లెటర్ అందుతుంది అనమాట.
ఓకే.
అంటే ఎడ్గర్ కైస్ని ఆయన యొక్క మేధాశక్తిని కానీ లేదా ఆయన యొక్క దివ్య దృష్టిని కానీ ఇక్కడ ఆ శక్తిని మనం అంచనా వేయచ్చు.
ఎస్.
ఆ క్లైర్వైన్స్ అంటే దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి ఆ మందు కనిపెట్టి ఒకరికి క్యూర్ చేయటము, ఆ మందు పేరు ప్రపంచంలో ఎక్కడా లేకపోవటము, అదే మళ్ళీ ఎడ్గర్ కైస్కి ఏ విధంగా తెలిసింది, ఎక్కడే కానీ లేదు దాని ఫార్ములా.
అవును.
సో మళ్ళీ ఆ ఫార్ములా ఇక్కడికి ఈయన అడగటము, మళ్ళీ ఆ ఫార్ములా ఈయన అంతా విశ్లేషించడం వల్ల అది ఆ రోగం నుంచి అయితే బయటకు వచ్చారు. సో ఇది ఎడ్గర్ కైస్ యొక్క కేసు. ఇప్పుడు యాక్చువల్గా ఎడ్గర్ కైస్కి ఏం జరిగేదో గమనిద్దాం. ఆయన ఈ దివ్య దృష్టి ఈ ఎలా చెప్పేవాడో గమనిద్దాం. సో ఆయన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఒక ఈ యొక్క రోగానికి నాకు ఇది కావాలి అని అనుకున్నప్పుడు ఆయన కళ్ళు కనుగుడ్లు రెండు ఈ పైన భ్రుకుటి స్థానం వైపు తిరిగేవి. అక్కడ తిరిగిన తర్వాత ఆయన ఒకానొక స్థితిలోకి వెళ్ళిపోయేవాడు. వెళ్ళిన తర్వాత తనకి ఇంకా ఏమీ గుర్తుండేది కాదు. ఆయన మైండ్లో ఉన్నటువంటి ప్రశ్నకు సమాధానం వచ్చేది, అది చెప్పేవాడు. ఆ సమాధానం కూడా తనకు గుర్తుండేది కాదు బయటకు వచ్చిన తర్వాత.
ఓకే.
అలా జరుగుతూ ఉండేది ఇతనికి, ఎడ్గర్ కైస్కి. అంటే ఈ దివ్య దృష్టి సహాయంతో మన యొక్క జీవితంలో మనకి ఎటువంటి కష్టం ఉన్నా సరే, అది ఏదైనా కానీ వ్యక్తిగత జీవితం కానీ లేదా మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కానీ లేదా మిమ్మల్ని ఆశ్రయించిన వాళ్ళకి కానీ, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి కానీ ఈ యొక్క దివ్య దృష్టి సహాయంతో ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీవితాలను మనం మార్చుకోవచ్చు.
ఓకే. మరి అది ఎలా అచీవ్ చేయొచ్చు అంటారు? సాధ్యమవుతుందంటారు? దానికి ఏమన్నా కఠోర శ్రమలు ఏమన్నా సాధన లాంటిది ఉంటుందంటారు?
కఠోర శ్రమ అనేది తప్పు వర్డ్ నన్ను అడిగితే. కఠోర శ్రమ అనేది అవసరం లేదు. ఈ దివ్య దృష్టిని అవేకం చేసుకోవడానికి ఏంటంటే నిర్దిష్టమైన సాధనా పద్ధతులు ఉన్నాయి. ఎనర్జీ లెవెల్స్ పెరగాలి ఫస్ట్ థింగ్. మనిషి యొక్క ఎనర్జీ, ఒక వ్యక్తి యొక్క ఎనర్జీ లెవెల్స్ బాగా పెరిగిన తర్వాత దాన్ని ఒక నిర్దిష్టమైన పద్ధతిలో ఒక ఒక వేలో దాన్ని తీసుకొని వెళ్తే అప్పుడు ఈ యొక్క దివ్య జ్ఞానం అంటే దివ్య చక్షువుని, ఈ థర్డ్ I కానీ ఆజ్ఞా చక్రం కానీ అంటూ ఉంటాము. ఈ యొక్క చక్రాన్ని బాగా జాగృతి చేయగలిగేటువంటి సాధనా పద్ధతులు ఉన్నాయి. అవి అలాంటివి మీకు ఎవరికన్నా కావాలనుకుంటే నన్ను వ్యక్తిగతంగా సంప్రదించవచ్చు. సో ఇది ఏంటంటే ఇదంతా కూడా ఒక రోజులోనో ఒక నెలలోనో ఓ మూడు నెలల్లోనో అయ్యే ప్రొసీజర్ అయితే కాదు. సాధనా విధానంలో నేను చెప్పబోయే చిన్న టిప్ ఏంటంటే, ఇప్పుడు చాలామంది ధ్యానం చేసే వాళ్ళు ఉన్నారు, చాలా రకాలైన సాధన చేసేవాళ్ళు ఉన్నారు, ఓంకార సాధన చేసేవాళ్ళు చాలా రకాల మంది ఉన్నారు అనుకోండి. బట్ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మీరు ఏ సాధన చేస్తున్నా సరే మీ యొక్క దృష్టిని మీ యొక్క ఆజ్ఞాచక్రం మీద పెట్టండి. ఆజ్ఞాచక్రం అంటే భ్రూమధ్యానికి మధ్యన ఉంటుంది. ఇది మీ యొక్క ఆజ్ఞాచక్రం యొక్క స్థానం. అక్కడ మీరు దృష్టి పెట్టి మీరు మీ సాధన ఏదైతే చేస్తున్నారో అది చేయడం ఆరంభించండి ఫస్ట్. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే మీ యొక్క ఆజ్ఞాచక్రం అనేది చిన్న చిన్నగా చిన్న చిన్నగా జాగృతం అవ్వడం మొదలు పెడుతుంది. ఈ మొదలు పెట్టి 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 ఇది ఒకానొక మీ యొక్క శక్తి స్థాయిలు ఎనర్జీ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అయినప్పుడు ఈ యొక్క ఆజ్ఞాచక్రం అనేది బాగా ఎక్స్పాండ్ లైక్ యాక్టివేషన్ అనేది బాగా జరిగితే మీకు దివ్య దృష్టి వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. ఇది కేవలం స్టార్టింగ్ స్టెప్ మాత్రమే.
ఎస్,
ఇందులో ఇంకా ఫర్దర్గా వెళ్ళాలనుకున్న వాళ్ళు నన్ను పర్సనల్గా అడగచ్చు, మీకు తప్పకుండా గైడెన్స్ ఇస్తాను, ఎలా ఏం చేయాలి, ఎలా చేస్తే మీకు ఇది ఉంటుంది అనేది.
చాలా మంచి ఇన్స్పైరింగ్ స్టోరీ అయితే మాకు తెలియజేశారు. చాలా మంచి విశ్లేషణ కూడా అందించారు. Thank you so much sir.
Thank you.